Hi, hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటనంటే, సో వీడియోస్ ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాం. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియో అనమాట. యాక్చువల్లీ చాలా రోజులుగా కొన్ని రీజన్స్ అయితే చెప్దాం అనుకుంటున్నా. ఈ రీజన్స్ వల్ల మెయిన్లీ ఆపుదాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది ఏంటనంటే మాకు ఇక్కడ వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చినాక కంటెంట్ సరిగ్గా అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. అది అయితే 50% వరకు నిజమే. బట్ ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్లీ ఇక్కడ నేను షాప్ చూసుకోవాలి, సో వీడియోస్ చేయాలి, అండ్ అదేవిధంగా నా ఫిష్ బిజినెస్ చూసుకోవాలి. సో ఇవి వీటి మధ్య నేను యూట్యూబ్ ఛానల్ అనేది చేయలేకపోతున్నాను అనమాట. మెయిన్ రీజన్స్ అవి. అండ్ ఇంకొక రీజన్ వచ్చి అంటే మా లైఫ్ కొంచెం లీడ్ అయ్యి ముందుకు వెళ్ళాలని అంటే ఏదో ఒక దాని మీద ఫోకస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ ఫోకస్ కోసం మేము యూట్యూబ్ ఛానల్ని వదులుకుందాం అనుకుంటున్నాం. దాని రీజన్స్ అయితే అదనమాట. అండ్ ఇంకొకటి, ప్రతి వ్యక్తికి ఏదో ఒక పర్సనల్ రీజన్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఆ పర్సనల్ రీజన్ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకోలేను. బట్ ఒక పర్సనల్ రీజన్ అయితే కంపల్సరీ ఉంది. మిగిలిన రీజన్స్తో కంపేర్ చేసుకుంటే అది చాలా బిగ్గెస్ట్ రీజన్ అనమాట. వీడియోస్ ఇన్ని రోజులు చేసి సడన్గా ఆపేస్తే మాకు బాధగానే ఉంది. బట్ నేను నా వరకు ఎంత చేయగలను అంతే చేయగలను, అంతకు మించి అయితే నా వల్ల కాదు. అండ్ ఏం చేద్దామనేది ఒపీనియన్ అర్థం కావట్లేదు. వీడియోస్ పోస్ట్ చేస్తాను కంపల్సరీ. అండ్ ఇంకొక విషయం ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తాను. I mean videos చేయను అంటున్నాను అంటే అప్పుడప్పుడు ఇటువంటి వీడియోస్ అయితే మ్యాక్సిమం చేయొచ్చు. అంటే ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడే వీడియోస్ ఒక 100 మంది అయినా మనకి ఇష్టపడే వాళ్ళు చూస్తారు అనుకుంటున్నాను. వ్లాగ్స్ స్టాప్ చేయడానికి మేజర్ రీజన్స్ వచ్చి మా లైఫ్ మూవ్ ఆన్ అవ్వాలనంటే ఒక దాని మీద ఫోకస్ అనేది ఉండాలి. సో ఇప్పుడు ఎలా అయిపోతుందనంటే 2-3 పడవల మీద ఒకేసారి నించున్నట్టుంది. అది ఎటు వెళ్తుందో అర్థం కాదు, అలా అయిపోతుంది అనమాట. Main what is your future plan అని అయితే చాలామంది అడిగారు. ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం? ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ అనేవి రాస్తున్నాను, ఏదో ఒకటి అప్లై చేస్తున్నాము, రాస్తున్నాము.
షాప్లో ఇప్పుడు చేస్తున్నాను. ఒక పక్క యూట్యూబ్ చేస్తున్నాను, ఒక పక్క ఫిష్ బిజినెస్ చేస్తున్నాను. ఈ పార్ట్ టైం ఇవి నడుస్తున్నాయి. అండ్ ఇప్పుడు కూడా మనకి రైల్వే నోటిఫికేషన్స్ గట్టా ఈ ఇయర్ ఉన్నాయి కదా, సో వాటి మీద కొంచెం ఫోకస్ పెట్టి కొంచెం వాటి మీద ప్రిపేర్ అయ్యి కొంచెం స్టిక్ ఆన్ అయ్యి ఉందామని అనుకుంటున్నాను. అది కంపల్సరీ వచ్చేస్తుందా బ్రో అని అడగచ్చు, బట్ మన ప్రయత్నం అంతే. అండ్ ఇంకొకటి, ఓన్గా ఏదైనా పెట్టుకోవాలి, ఓన్గా ఏదైనా స్టార్ట్ చేయాలి, చిన్న స్టార్టప్ అయినా సో అని ఉంది. అదొక రీజను. ఇన్ని రీజన్స్ మధ్య మన యూట్యూబ్ అనేది ఎలా ఉందనంటే, వీడియో షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. అండ్ పెట్టే కొందరి నెగిటివ్ కామెంట్స్ కూడా, కామెంట్స్కి మనమైతే కొంచెం హార్ట్కి తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కొంచెం మైండ్లో ఉంచుకొని వీడియోస్ ఆపేస్తున్నా. బట్ వీడియోస్ ఆపేయడం అని అంటే మీన్స్ డైలీ వ్లాగ్స్ రాకపోవచ్చు. ఏదైనా ట్రిప్కి వెళ్తే మ్యాక్సిమం పెడతాను. ఇంకొక బీభత్సమైన విషయం ఏంటంటే, ఒకవేళ నేను వీడియో చేసిన అసు వీడియోస్లో కనిపించకపోవచ్చు. దానికి బలమైన కారణమే ఉంది. చెప్తాను, ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను, కంపల్సరీ చెప్పాలి. ఆ రీజన్ అయితే కంపల్సరీ బిగ్గెస్ట్ రీజన్. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారో లేకపోతే ఏంటో తెలీదు, బట్ ఎందుకు అనేది తెలీదు, బట్ కనిపించుతాను. నేను మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఒక 1 వీక్ అలా అయితే వీడియోస్ పెడితే పెడతాను. అది కూడా కొందరి పర్టిక్యులర్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే, I mean మన మంచి కోరుకునే వాళ్ళ కోసం మాత్రమే. అండ్ చాలామంది ఒక క్వశ్చన్ ఎప్పుడు అడుగుతున్నారు కదా, మీ ఛానల్ 10K subscribers reach కాదా, మీ ఛానల్ 10K subscribers reach అయ్యే పరిస్థితులు లేదా అని అంటే నిజంగా లేదు. మేము షార్ట్ వీడియోస్ చేస్తే కంపల్సరీ రీచ్ వచ్చేది, బట్ షార్ట్ వీడియోస్ చేయట్లేదు. ఎవ్రీడే కొత్త కంటెంట్ కొత్త కంటెంట్ అంటున్నారు కాబట్టి అవి మేము తీసుకురాలేకపోతున్నాం అనమాట. ఒక మిడిల్ క్లాస్ ఒకటి మెంటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే, రేపటి కూరల కోసం ఈరోజు ఎత్తుక్కుంటాం మేము. అదే బాగా డబ్బులున్నోళ్ళు, బాగా సెలబ్రిటీస్, ఇలాంటి వాళ్ళు ఏంటంటే రేపటి గురించి ఆలోచించరు. వాళ్ళు రేపు ఏందనేది ఎలా ఉందో అనవసరం వాళ్ళకి, ఎందుకంటే లైఫ్ అనేది బాగుంటుంది కాబట్టి. వాళ్ళు ఒక షాపింగ్కి వెళ్ళినా ఏదో ఒకటి అకేషన్ పెట్టుకొని వీడియో కోసమే పెట్టుకొని చేయగలరు. మేము అలా కాదనమాట. ఈరోజు ఏదైతే చారు చేసుకున్నామో రేపు అదే చారు తింటాము, అలా ఉంటుంది అనమాట మా పొజిషను.
ఈరోజు ఒక కూర గురించి ఎతుక్కుంటే రేపు కూర గురించి ఎతుక్కుంటాం. 20 రూపాయలు కూర తెచ్చుకొని వండుకుంటే 3 పూటలు సర్దుకునే రకం మాది. మిడిల్ క్లాస్ మెంటాలిటీ అలా ఉంటుంది. దీన్ని కొత్త కంటెంట్ క్రియేట్ చేయాలని అంటే అది ఇంపాసిబుల్ పని. అది మేము ఇప్పుడు షాపింగ్ మాల్కి వెళ్ళి డైమండ్ నెక్లెస్లు కొనలేము, బంగారు ఆభరణాలు కొనలేము. మేము విచ్చలవిడిగా మేము షాపింగ్లు చేస్తూ అటువంటి కంటెంట్ క్రియేట్ చేయలేమబ్బా. అదొక రీజను. మాది రెగ్యులర్గా చారు, కూర, అన్నము వండుకొని తిని మా పనులు మేము చేసుకొని పడుకునే రకాలు మావి. సో అంటే అందరికీ అనట్లేదు, కొందరు అంటే కంటెంట్ బోరింగ్ అన్న వాళ్ళకి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, మా విలేజెస్లో ఎలా ఉంటుందంటే, ఎక్కడో విలేజెస్ గురించి మాట్లాడట్లేదు, ఇక్కడ విలేజ్ గురించి ఎలా ఉంటుంది అని అంటే, మా ఇంట్లో ఇటువంటి వీడియోస్ ఇవన్నీ అంటే కొంచెం షై ఫీల్ అవుతారు. అంటే నచ్చదనమాట వాళ్ళకి. నచ్చదంటే మీన్ ఎందుకు అందరిలో అన్నట్టు ఉంటుంది. అది తప్పు అనట్లేదు. ఈరోజు నాకు నిన్న జ్ఞానోదయమైన ఏంటంటే, మనం మన ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ మాటలకి వాల్యూ ఇవ్వాలి. ఇదొకటి. రెండో పాయింట్ స్టడీస్. స్టడీస్ని ఏ రోజైతే నేను నెగ్లెక్ట్ చేశానో ఆ రోజు నా లైఫ్ స్పాయిల్ అయ్యింది. స్టడీస్ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడు తెలిసి వస్తుంది మనకి, ఆ టైంలో తెలియదు. బట్ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, మీ రిలేటివ్స్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిన్నప్పటి నుండే చెప్పండి స్టడీస్ అంటే ఎంత ఇంపార్టెంట్. స్టడీస్ వల్ల ఎన్నో మార్పులు రావచ్చు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక అబ్బాయి ఉంటే ఆడు ఏదైనా ఒక జాబ్లో సెటిల్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సెట్ అవుతుంది. సో ఖచ్చితంగా సెట్ అవుతుంది. అందుకు మీ ఫ్యామిలీస్లో ఒక అబ్బాయి ఉంటే వాడిని ఇటువంటి గేమ్స్కి వీటికి వాటికి అన్నిటికీ దూరం పెట్టి స్టడీ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టించి కొంచెం ఏదో ఒకటి ఏం చేయాలి, రేపొద్దున జాబ్ నోటిఫికేషన్స్ వస్తాయి, వాటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ అవ్వచ్చు, ఒక గవర్నమెంట్ జాబ్స్ అవ్వచ్చు, ఇంటర్వ్యూస్ని అటెండ్ చేయడం, ఇంటర్వ్యూస్ మల్టిపుల్గా ఒక 50, 100 ఇంటర్వ్యూలను అటెండ్ చేయించడం, అలా చేయించాలన్నమాట. వాడే చూసుకుంటాడులే అని అంటే అది ఎలా ఉంటుందని అంటే, ఆ ఏజ్లో, మా ఏజ్లో అంటే మా కాలేజ్ డేస్లో ఎలా ఉంటుందంటే విచ్చలవిడిగా తిరిగేవాళ్ళం. అప్పుడు తెలియలేదు ఈ జాబ్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి, లైఫ్ అనేది ఏంటి అనేది. ఇప్పుడు తెలిసి వచ్చినా ఏం చేయలేకపోతున్నాం.
అప్పుడు స్పెషల్ కోర్సెస్ అలా తీసుకున్నా బాగుండు. అంటే లైక్ డిప్లొమా, ఐఐటి ఇటువంటివి ఏమైనా మనం కొంచెం స్టడీ మీద ఫోకస్ పెట్టి ఆ ఫీల్డ్లోకి వెళ్ళినా బాగుండు. డిగ్రీ చేసి మనం ఇందులోనే సర్వైవ్ అవ్వాలంటే లైఫ్లో చాలా కష్టం అబ్బా, అదైతే చెప్తున్నాను. డిగ్రీ చీప్ అని కాదు, డిగ్రీ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఫోకస్ అనమాట, జాబ్ మీద ఫోకస్ ఉండాలి. ఆ ఫోకస్ అప్పుడు మాకు లేదు 2 ఇయర్స్. ఆ 2 to 3 years focus అనేది ఎప్పుడు మిస్ అవుతుందో చాలా కష్టం లైఫ్ని రీచ్ చేయడం. సో నాకు తెలిసి వచ్చినప్పుడు తెలిసి వచ్చింది అంతే కదా. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టు నేను మీకు చెప్తున్నానని కాదు, కానీ మీకు అన్నీ తెలిసే ఉంటాయి. బట్ ఇప్పటికైనా మీ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైనా సరే, లేదు అంటే చుట్టుపక్కల ఎవరైనా చిల్డ్రన్స్ ఉంటే కొంచెం స్టడీ యొక్క వాల్యూని కొంచెం తెలియజేయండి. అండ్ మేము వీడియోస్ చేయకపోవడానికి రీజన్ మా లైఫ్ కొంచెం మూవ్ ఆన్ అవ్వాలని కోసం మాత్రమే నేను చేస్తున్నాను అనమాట. సో లైవ్లో చెప్దాం అనుకున్నాను, నాకు చెప్పేంత ఓపిక లేదు. అండ్ ఇంకొకటి అంతమంది లైవ్లో కూడా రారు. ఈ వీడియో అయితే కంపల్సరీ చూస్తారు. ఇంకా అదనమాట. ఒకవేళ ఇంకా ఏమైనా వీడియోస్ దేని గురించి అయినా చేయాలంటే చెప్పండి. అంటే లైక్ ఏమైనా సందేహాలు ఉంటే చెప్పండి, నేనైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నేను చెప్తాను మీకు. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. And miss you all. Thank you.